ఈరోజు ఇంతమందిగా మనం ఇక్కడ వచ్చి కూర్చున్నామంటే మనమేం పెద్ద మనుషులం కాదు. అందరం నడమంత్రం మిడిమేళం అన్ని తలకాయ నిండా ఎక్కించుకున్న వాళ్ళం మనం. మనం ఎవడు మంచి వాళ్ళం లేము. కూర్చున్న మీరు మంచి పిల్లలు కాదు, మీ కాడికి మిడివేల పోండి నేను. దేవునికి స్తోత్రం. మరి ఈరోజు వచ్చి అందరం కూర్చొని రెండు చేతులు ఎత్తి హల్లెలూయా చెప్పండి, రెండు చేతులు హల్లెలూయా చెప్పండి అనగానే చెప్పారంటే మామూలు సంగత. అందరినీ తలోక విధంగా దర్శించాడు మహారాజు, దర్శించాడు. ఎవరిని బలవంత పెట్ల జుట్టు పట్టి ఈడ్చుకురాల. ఎవరు చేశారో మన కోసం ప్రార్థన, ఏ పరిశుద్ధులు కన్నీరు గార్చారో, ఏ పరిశుద్ధులు మొరపెట్టారు, మొత్తానికి వాళ్ళ ప్రార్థనా ఫలం మనల్ని దర్శించాడు. కొన్ని కఠిన పరిస్థితులు మన జీవితంలోకి అనుమతించాడు. వాటి చేదైన అనుభవాల ద్వారా మనం దేవుని వైపు తిరిగాం. కఠినమైన పరిస్థితుల్లోనే మనలో మెజారిటీ దేవుని వైపు తిరిగాం. ప్రతికూలతలు, శ్రమల కొలిమి వలనే మనలో మెజారిటీ దేవుని వైపు తిరిగాం. ఎంతమంది ఒప్పుకుంటారు? ఇక ఆయన చూసుకుంటాడు, ఏ నువ్వు ఏ టైపులో కొడితే లైన్లోకి వస్తావు, ఎలా నువ్వు టర్న్ అవుతావు అనేది ఇక బ్యాలెన్స్ చూసి ఇక ఆయన ఆ సిచ్యువేషన్స్ కల్పించడం తప్ప బలవంత పెట్టడు. కొంతమంది బాధల దెబ్బకి ఏమంటారు తెలుసా? ఏం బాధలు రా బాబు, దేవుడు కనపడ్డాడు రా అంటారు. అవునా? అంటే బాధల స్థాయి తీవ్రమైతే దేవుడు కనపడతాడు అనమాట. మనిషి కంటే ఇక దేవుడిని ఎత్తుకుంటాడు. దేవుడు కనపడ్డాడు రా నాకు అంటారు. అంటే ఏందో ఒక రేంజ్కి వెళ్ళిపోయింది నాకు చట్లని. అంటే మనిషి మీద దేవుడు ఏ రేంజ్లో పనిచేస్తే వీడు దేవుణ్ణి వెతుకుతాడో ఒకసారి ఆలోచించండి మానవుడు. అది ఇలాంటి పరిస్థితులను నువ్వు ఎవరి కోసం మొరపెడుతున్నా వాళ్ళ జీవితాలు అనుమతిస్తాడు దేవుడు. రెండు విషయాలు గుర్తుపెట్టుకోండి. ఒకటి, నీ ప్రార్థనకు జవాబుగా దేవుడు వాళ్ళని దర్శిస్తాడు. రెండవది, కొంచెం టైం తీసుకుంటుంది, కొంచెం టైం తీసుకుంటుంది. ఒకవేళ వాళ్ళు మెత్తని హృదయం గలవారై టర్న్ అయ్యే అవకాశం ఉంటే కొంచెం టైం తీసుకుంటుంది, మొత్తం మీద వర్క్ అయిద్ది. వాళ్ళని బెండ్ చేసి నీకు ఇవ్వటానికి టైం తీసుకుంటుంది. మనదంతా తపన ఎవ్వరం ఇట్టనగానే అయిపోవాలంతానే. ఏమండి, ఇప్పుడు గొడ్రాలు దేవుని దగ్గరకు వచ్చి ప్రభువా నాకు సంతానం ఇవ్వంటే ఒక అద్భుతం చేసి బిడ్డని ఇస్తాడు. నువ్వు వెళ్ళి చెక్ చేయించుకుంటే నువ్వు గర్భవతివమ్మా అని వైద్యుడు చెప్తాడు. ప్రభువా నీకు స్తోత్రం, నాకు గర్భమునిచ్చినందుకు, రేపే కాన్పవ్వాలి. ప్రభువా నేను తొమ్మిది నెలలు మొయ్యలేనంత ఓపిక నాకు లేదు, అన్ని పత్యాలు నేను ఉండలేను ప్రభు, అర్థం చేసుకో, రేపే కాన్పై అయిపోవాలి యేసు నామములో అంటే ఆయన చూస్తాడు. ఇక ఇది మరీ తపనలాగా ఉంది.
గొడ్రాలుగా నువ్వు ఉన్నావు, గర్భఫలం ఇచ్చాను, దానికి ఒక క్రమం ఏర్పరిచాను. నేను ఇచ్చినటువంటి ఆ పరమాణువు కంటే చిన్నదైనటువంటి ఆ చిన్న కణం ఒక వ్యక్తిగా రూపుదిద్దడానికి, ఒక శరీరంగా ఆకృతి ఏర్పరచుకోవడానికి తొమ్మిది మాసాల కాలం పడుతుంది. ఏం మాట్లాడుతున్నావు నువ్వు? నేను పెట్టిన క్రమం అది. ఆ క్రమములోనే రావాలి బయటికి. లేదు ప్రభువా నాకు వన్ డేలోనే కాన్పు అయిపోవాలి ప్రభు అంటే అయిపోయింది. ఇంకా మళ్ళీ చెక్ చేయించుకుంటే పోయింది తల్లి అంట. దేవునికి స్తోత్రం. అప్పుడు నీ భాషలో కాన్పు అయినట్టు. ఎంతమందికి అర్థమైంది? ఇట్లాంటివి బాగా అర్థమవుతాయి. నీవు ఎప్పుడైతే ప్రార్థించడం మొదలు పెడతావో, మొర్ర పెట్టడం మొదలు పెడతావో, హృదయములెరిగిన దేవుడు త సంబంధిత వ్యక్తుల్ని దర్శించడం మొదలు పెడతాడు. మంచోళ్ళైనా చెడ్డోళ్ళైనా వాళ్ళని దర్శించడం, వాళ్ళతో మాట్లాడటం, కొన్ని ప్రతికూల పరిస్థితులు వాళ్ళకు వచ్చేటట్టు అనుమతించటం, వాళ్ళని నలగొట్టే పరిస్థితులు వాళ్ళకి రప్పించటం రాణిస్తాడు. వాటి ఫలితంగా కొంతమంది మెత్తన చేయబడి విరిగి నలిగిన హృదయం గలవారై దేవుని వైపు బెండవుతారు. కొంతమంది ఏమో ఇంకా కఠినపరచబడి నిత్య నరకానికి సిద్ధమవుతారు. అర్థమైందా? అదేందయ్యా మార్చమంటే నరకానికి సిద్ధమవటం ఏంటంటే, వాడు హృదయాన్ని కఠినపరుచుకున్నాడు, ఆమె హృదయాన్ని కఠినపరుచుకుంది. వారి వ్యక్తిగతం అధిక. తమంతట తామే హృదయాలను కఠినపరుచుకున్నప్పుడు, తమంతట తామే ఆత్మలను అమ్ముకున్నప్పుడు, తమంతట తామే దేవుని విసర్జించినప్పుడు, తమంతట తామే దేవుని స్వరమునకు చెవినియకుండా రెండు చెవులు గట్టిగా మూసుకున్నప్పుడు తమ నాశనానికి తామే కర్తలు. దేవుడు కర్తగాడు, నువ్వు కర్తగావు. అది నీ బిడ్డైనా, భర్త అయినా, కొడుకైనా, కూతురైనా, తల్లైనా, తండ్రైనా, అయ్యైనా, అమ్మైనా, ఎవరైనా ఆశ ఉంటుంది నీకు. ఇంకా చెప్పాలంటే ఒక విచిత్రమైన విషయం ఏంటో తెలుసా? జస్ట్ వాళ్ళు నీకు జన్మనిచ్చినందుకు నీ తల్లిదండ్రి రక్షించబడాలని నీకుంటుంది. ఎందుకంటే నిన్ను కన్నారు గనుక. మా అమ్మ అయ్యా రక్షణ పొందాలి ఏసయ్యా, వాళ్ళిద్దరూ బాప్తీసం పొందాలి ఏసయ్యా, నిత్య జీవంలో ఉండాలి ఏసయ్యా అని ఏదో వాళ్ళు నీకు జన్మనిచ్చి ఏదో కాస్త పెంచారని అంత ప్రేమ. నీకు ఒక సంగతి తెలుసా? నీకేమో వాళ్ళు జన్మనిచ్చిన వాళ్ళు, నీకు తల్లిదండ్రులు. కానీ వాళ్ళు దేవునికి ఏమవుతారో తెలుసా? కన్న బిడ్డలు.